కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర రణభూమిలో శ్వేతుడి విజృంభణకు దుర్యోధనుడు ఆగ్రహావేశుడై తన తమ్ములతో కూడా కలిసి పాండవ సేనల వినాశనానికి పూనుకున్నాడు. శ్వేతుడు భీష్ముణ్ణి విడిచి దుర్యోధనాదులపై సుడి గాలిలాగా వచ్చిపడ్డాడు. వారు ఆ తాకిడికి చెల్లా చెదరైపోయారు. వెంటనే శ్వేతుడు భీష్ముణ్ణి వెతుకుతూ వెళ్ళి ఎదిరించాడు. మళ్ళీ ఇద్దరు పోరాడారు. అతడు భీష్ముడి విల్లును జెండాను విరగగొట్టాడు. అతడు భీష్ముణ్ణి చంపేశాడే అనుకున్నారు కౌరవులు. పాండవులు ఆనందంతో శంఖాలు పూరించారు. దుర్యోధనుడు భీష్ముడికి అండగా తన యోధులను తీసుకుపోయి, మీరు భయపడకండి, భీష్ముడి చేతిలో ఇప్పుడే శ్వేతుడు చావబోతున్నాడు అని అరిచాడు. త్వరలోనే బాహ్లికుడు, కృతవర్మ, కృపుడు, శల్యుడు, వికర్ణుడు మొదలైన అనేక మంది యోధులు భీష్మునికి సహాయంగా వెళ్ళి ఒంటరిగా ఉన్న శ్వేతుణ్ణి ప్రతిఘటించారు. శ్వేతుడు ఇంతమందితోనూ పోట్లాడుతూనే భీష్ముడి విల్లు విరగగొట్టి ఆయనను బాణాలతో కొట్టాడు. భీష్ముడి వంటి వాడు కూడా ఆ బాణాలను మధ్య దారిలో విరగగొట్టలేకపోయాడు. అది చూసి కౌరవ యోధులకు ధైర్యం జారింది. అయితే భీష్ముడి పౌరుషం మాత్రం హెచ్చింది. ఆయన తన బాణాలతో శ్వేతుడి రథాన్ని, గుర్రాలను, సారథిని నాశనం చేశాడు. శ్వేతుడు నేలపైకి దిగి ఒక ప్రళయ భయంకరమైన శక్తిని భీష్ముడిపైకి విసిరాడు. నిప్పులు కక్కుతూ తనపైకి వచ్చే ఆ శక్తిని భీష్ముడు దారిలోనే ఖండించాడు. శ్వేతుడు ఒక పెద్ద గద తీసుకొని భీష్ముడి రథంపై విసిరాడు. దాని తాకిడికి రథం చూర్ణమైపోయింది. కానీ భీష్ముడు అపాయాన్ని గ్రహించి రథం నుంచి ముందుగానే దిగేశాడు. భీష్ముడు మరొక రథం ఎక్కి శ్వేతుడిపైకి వచ్చాడు. ఈ లోపుగా పాండవ యోధులు శ్వేతుడికి అండగా పరిగెత్తుకుంటూ వచ్చారు. కానీ భీష్ముడు వారిని తన బాణాలతో దగ్గరికి రాకుండా ఆపాడు. తర్వాత ఆయన శ్వేతుడిపైన బ్రహ్మాస్త్ర సహితమైన ఒక తీవ్రమైన బాణాన్ని ప్రయోగించాడు. అది శ్వేతుడి కవచాన్ని ఛేదించి అతని శరీరం నుంచి దూసుకుపోయి భూమిలోకి దూరిపోయింది. శ్వేతుడు మరణించాడు.